నాకు మాత్రం టిడ్కో ఇండ్లు ఈ నెల ఆఖరికల్లా హ్యాండ్ ఓవర్ చేయాలి.
Sir
వైఎస్ఆర్ ప్రభుత్వం జగనన్న కాలనీ పేర్లతో భూ వ్యాపారం చేసింది, అంతేనా? టిడ్కో ఇండ్లు మంజూరైంది, ఇండ్లు కట్టారు, ఆక్యుపెన్సీ వచ్చే టైంకి ఆపేశారు. ఎవరు డబ్బు అది? ప్రజల సొత్తు, అవునా కదా?
sir
ప్రజల దగ్గర డబ్బు తీసుకొని ఇండ్లు ఇస్తామన్నాము, ప్రభుత్వ సొమ్ముతోనే ఇండ్లు కట్టింది. అది హౌసింగ్ కావచ్చు, టిడ్కో కావచ్చు. వాటిని పూర్తి చేయకపోవడానికి గల కారణాలు ఏమి? తెలుగుదేశం ప్రభుత్వం స్టార్ట్ చేసింది, అంతేనా?
sir sir
కాదు, తొంభై శాతం పూర్తయిన పూనేపల్లిలో మూడు వేల మంది లబ్ధిదారులకి ఎందుకు ఆపారు?
sir note చేసుకుంటున్నాను సార్.
నోట్ చేసుకో ప్రయోజనం లేక గత ఐదు సంవత్సరాలుగా YSR ప్రభుత్వంలో అధికారులు ఏం చేశారో ప్రజలకు కూడా తెలియాలి, అవునా కాదా?
Sir sir
ప్రజలు డబ్బు కట్టారు, ప్రభుత్వ డబ్బులతో టిడ్కో ఇండ్లు కట్టింది, ప్రజలకే కదా ఇస్తున్నారు, Telugu Desam నాయకులకి లేదు కదా.
sir sir
వాటిపైన ఏ రోజు మీరు రివ్యూ తీసుకోలేదు, కన్సెంట్ మంత్రులకు కావచ్చు, ఎమ్మెల్యేలకి గైడ్ చేయలే. సార్ ఇది ప్రజల సొత్తు, తొంభై శాతం పూర్తయింది, పది శాతం మనం పూర్తి చేస్తే ప్రజలకు అందించవచ్చు అని, అంతేనా?
sir sir అదే పీడీ గారికి చెప్పి చేస్తాం సార్.
పీడీ గారు రాలేదు కదా, అందుకనే.
సార్ అదే సార్, అది హౌసింగ్ మినిస్ట్రీ రివ్యూ ఉంటే రాలేదు సార్ ఈరోజు.
వెరీ గుడ్, అది తెలిసిందే. ఇది కూడా మొట్టమొదటి మీటింగ్ ఎమ్మెల్యేలు అందులో కొత్తగా గెలిచి ప్రజల దగ్గర భారీ మ్యాండేట్తో గెలిచిన మేము కూడా ఆన్సర్ చేయాలి కదా.
Sir
ఎక్కడికి పోయినా హౌసింగ్ పైనే మేము ఇండ్లకి డబ్బు కట్టాం, మాకు ఇల్లు రాలే.
sir
ఏ ప్రభుత్వమైనా కక్షపూరితమైన రాజకీయం చేయకూడదు ఫస్ట్. అది మీరు అధికారులు కూడా తెలిసి తెలియక మాలాంటి వాళ్ళు ఎప్పుడైనా మేము ఆదేశాలు ఇచ్చినా మీరు మమ్మల్ని గైడ్ చేయాలి, ఓకేనా?
sir sir అంటే సార్ ఖచ్చితంగా సార్.
ఇప్పుడు మాకు పూనేపల్లి ఇండ్లు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు? పూనేపల్లిది ఇండ్లు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ అవుతుంది?
సార్ చెప్తాను సార్, పీడీ గారికి చెప్తాను సార్, మీకు ఇస్తాను సార్, ఇన్ఫర్మేషన్ ఇస్తాను సార్.
ఓకే, అలాగే ఇంకా చాలా ఉన్నాయి, టైం లేదు కాబట్టి ఇంకా మిగతా ఎమ్మెల్యేలు వారు వారి నియోజకవర్గ సమస్యలు చెప్తారు.
సార్
నాకు మాత్రం టిడ్కో ఇండ్లు ఈ నెల ఆఖరికల్లా హ్యాండ్ ఓవర్ చేయాలి.
సార్ సార్ అలాగే.
ఓకే.